నేను అమెరికాలో మేరీల్యాండ్లో ఉన్నప్పుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్త నేను అక్కడ విన్నాను. వారిని వ్యక్తిగతంగా నేను ఎరిగిన ఒక సేవకుడిగా ఉంటూ ఉన్నాను. క్రైస్తవ సమాజము, క్రైస్తవ లోకము ఒక గొప్ప సేవకుని మనము కోల్పోయాము అన్న మాటను భారముతో, బాధతో ఈ మాటను దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. దేవుడు అమితమైన జ్ఞానమునిచ్చాడు ఆయన సేవకునికి. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో దేవుడు తనకిచ్చిన ఆ వాక్ చాతుర్యతను బట్టి అనేకులకు క్రీస్తు సువార్తను తనదైన శైలిలో వారికి వినిపించిన మహా గొప్ప సేవకుడు. వారు మరణించిన తర్వాత వారి పరిచర్య ప్రపంచానికి ఆ వార్త అందించబడి ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లరా, వారు జీవించిన దినముల కంటే వారు మరణించి అనేకులను వారు దర్శించి ప్రేరేపించిన సందర్భమును బట్టి దేవునికి మనమందరం కూడా వందనస్తులమై ఉంటూ ఉన్నాం. వారి యొక్క రీల్స్ కానీ వీడియోస్ కానీ మనం చూస్తూ ఉంటే ఒక మాట తరచుగా మానకుండా అంటూ ఉంటారు, my king అనే మాటను వారు స్పష్టంగా గట్టిగా వారు ఒక్కానించి ఆ మాటను తెలియజేస్తూ ఉంటారు. అన్వేవరింగ్ ఫెయిత్, విశ్వాసంలో ఎక్కడ జడియక ఏ దేవుడైతే పిలిచాడో ఆ దేవుని పిలుపుకు తన మరణం వరకు నమ్మకంగా వారు జీవించాడు. ప్రభుతో నడిచాడు, నడుస్తూ నడుస్తూ ప్రభు సువార్తను లోకానికి వినిపించాడు. అంతేకాకుండా అనేక మంది అనాథ బిడ్డలకు కోవిడ్ టైంలో కొన్ని వందల మందికి వారు సేవ చేసి వారు అందించిన ఆ ప్రేమను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఒక కుండ పగిలిపోతే దాని లోపలున్న ఆ మాధుర్యం అనేది బయటకు వస్తుంది. ఒక పర్ఫ్యూమ్ బాటిల్ అనుకోండి, అది పగిలిపోయినప్పుడు the fragrance comes out. అందుకొరకనే పువ్వు విరిసి రాలిన దాని పరిమళము నిత్యము నిలిచిపోతుంది. ప్రవీణ్ గారు మన మధ్యలో లేరు, కానీ వారు విడిచి వెళ్ళిన సాక్ష్యము, వారు చేసిన పరిచర్య బట్టి దేవునికి మనమందరం కూడా వందనస్తులమైంటున్నాం. ఈ సమయంలో నా కజిన్ శామ్యుల్ త్యాగరాజ్ బొంత సింగపూర్లో వారు ఉంటారు. ప్రవీణ్ గారు ఎప్పుడు సింగపూర్కి వెళ్ళినా వారు దగ్గర ఉంటారు, వారిని కలుసుకుంటారు, వారిని రిసీవ్ చేసుకుంటారు. వారు ఈ ట్రిబ్యూట్స్ని అందించారు. అసోసియేషన్ ఆఫ్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘాలందరి పక్షమున ఈ ప్రియ కుటుంబానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయంలో ప్రియ కుటుంబానికి ట్రిబ్యూట్స్ అందిస్తూ దేవుని సేవకునిగా ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడిచ్చిన ఆత్మకు చావు లేదు. There is no death for the spirit. రెండవది, సత్యమునకు చావు లేదు. There is no death for the truth. మూడవది, there is no death for the witness. సాక్ష్యానికి చావు లేదండి. మనుషులుగా మనందరం మరణిస్తాము, నాకు సాక్షులై ఉందురు. మన మధ్యలో ఉంటుంది, వారి కుటుంబంతో ఉంటుంది, ప్రతి క్రైస్తవునితో ఉంటుంది, ప్రతి పగడాల ప్రేమించే ప్రతి సోదరునితో ఉంటుంది అనే మాటను ఈ రాత్రి దేవుని సేవకునిగా.
ఒక మాట ఉంది, అబ్రహాము మరణించినప్పటికీ కూడా ఆయన ఇంకనూ మనతో మాట్లాడుచున్నాడు. ప్రవీణ్ గారు లేరు, వారు ఇంకనూ మనతో మాట్లాడుతున్నారు. నా ప్రార్థన ఈ సాయంకాల సమయంలో దేవుడు ఆ కుటుంబానికి కావలసిన ఆదరణ అనుగ్రహించి క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ లోకానికి దేవుని వాక్యాన్ని అంత స్పష్టముగా, ధైర్యముగా, విశ్వాసముతో, నిరీక్షణతో, ప్రేమతో ఆయన సువార్తను ప్రకటించే ఆ కృప ఈ రాత్రి దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. Is a charming figure. వారి నవ్వు మనందరికీ తెలుసు. వారు మాట్లాడుతుంటే ఆ మ్యాగ్నెటిక్ వాయిస్తో మాట్లాడుతుంటే ముగ్ధులైపోతూ ఉంటాం. కాబట్టి అలాంటి సేవకుని కోల్పోవడం భారంగా ఉంది. కానీ దేవుడు అటువంటి గొప్ప సేవకులను క్రైస్తవ సంఘానికి అందించును గాక. ఆమేన్.